నోబెల్ ప్రైజ్ అనేది శాంతి దూతలకు ఇవ్వాలి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి నోబెల్ బహుమతి రాకుండా ఆపింది కూడా నేనే, లెటర్ రాసింది నేనే. ఈ విషయాలు ka paul చెప్పడం ప్రస్తుతం సంచలనం రేపుతుంది. అసలు ఏం చేశారని ట్రంప్కి శాంతి బహుమతి ఇవ్వాలి? గాజా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేను వస్తే ఆపేస్తా అన్నాడు. 9 నెలలైంది, ఇంకా జరుగుతూనే ఉంది. యుద్ధం ఆపంది కాకుండా నెతన్యాహుకు సపోర్ట్ చేస్తున్నాడు. 3 సార్లు నాకు నోబెల్ బహుమతి ఇస్తా అన్నారు, 2003, 2005, 2006లో. కానీ నేను తీసుకోలేదు. అలాగే భారతరత్న కూడా ఇస్తా అన్నారు, కానీ నేను వద్దన్నాను. భారతదేశం సుభిక్షంగా ఉండాలి కానీ మనకు భారతరత్నాలు ఎందుకని చెప్పాను. ట్రంప్కు నోబెల్ బహుమతి రావాలని 100 కోట్ల మంది క్రైస్తవులు ప్రార్థించారు, కానీ నేను ఒక్కనే రాకూడదని ప్రార్థించాను. ఎందుకంటే ట్రంప్కు నోబెల్ బహుమతి రావడం నాకు ఇష్టం లేదు. trump నోబెల్ బహుమతి రావాలని ప్రచారం చేయించుకున్నాడు. చాలామంది ప్రెసిడెంట్లని, పిఎంలని అడిగాడు నన్ను నామినేట్ చేయండి అని. అసలు ప్రార్థన చేస్తే నోబెల్ బహుమతి రాకుండా ఆగుతుందా అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. పైగా సాటి క్రైస్తవుడైన ట్రంప్కి నోబెల్ బహుమతి రాకుండా మరో క్రైస్తవుడు ప్రార్థన చేయడం ఏంటంటూ ka paul మీద మండిపడుతున్నారు.